అందరికీ నమస్కారం. ఈరోజే చైత్ర ఆదివారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే బాల ఆదివారాల నోము కథ వింటారు. ఈరోజు ఆడవారు ఈ కథను వింటే నిండు ముత్తైదువుగా దీర్ఘ సుమంగళిగా జీవిస్తారు. ఈరోజు ఈ కథను వింటే ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు అంది ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు బాల ఆదివారం నోము కథ వింటారు. మరి ఈరోజు ఏ కథను వింటే మన ఇంట్లో సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేవారు. వారు ఎంతో పేదవారు. ఆ బ్రాహ్మణుల జంటకు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నాడు. కొడుకుకు పెళ్ళయింది. కోడలు అత్తమామలను చక్కగా చూసుకునేది. కూతురు చిన్నపిల్ల. ఇలా ఉండగా వాళ్ళింటికి ఒక యోగి భిక్షాటనకు వస్తూ ఉండేవాడు. అలా వచ్చినప్పుడు ఆ ఇంట్లో కూతురు ఆయనకు బియ్యం వేస్తూ ఉండేది. అలా బియ్యం వేసినప్పుడల్లా ఆ యోగి నీకు గంగా స్నానం ఫలిత కలుగుగాక అంటుండేవాడు. అలానే కోడల్ని చూసి మాత్రం దీర్ఘ సుమంగళి భవ, సౌభాగ్యవతి భవ అన్నట్టుగా అంటుండేవాడు. ఇదంతా గ్రహించిన బ్రాహ్మణ దంపతుల కూతురు ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పింది. కూతుర్ని మాత్రం గంగా స్నాన ఫలం కలుగాక అని, కోడల్ని మాత్రం దీర్ఘ సుమంగళి భవ అని దీవించటం వల్ల ఇలానే ఎందుకు దీవిస్తున్నాడు అని ఎంతో వారు దుఃఖించారు. మరుసటి రోజు అతను వస్తే నిలదీసి అడుగుదామని కూతురుతో చెప్పాడు. అలా మరుసటి రోజు ఆ యోగి వచ్చి భిక్షం అడగగా ఆ చిన్న పిల్ల వచ్చి భిక్షం వేసింది. మళ్ళీ ఆ పిల్లను గంగా స్నానం ఫలితం కలుగుగాక అని దీవించాడు. ఇక అక్కడే ఉన్న కోడల్ని మాత్రం దీర్ఘ సుమంగళి భవ అని దీవించాడు. అది చూసిన బ్రాహ్మణ దంపతులు, ఏంటి స్వామి, నా కూతురు ఏం పాపం చేసింది, నా కూతుర్ని ఎందుకు ఇలా దీర్ఘ సుమంగళి భవ అని దీవించడం లేదు అని చెప్పి అని అడిగారు. అందుకు ఆ యోగి ఇలా అన్నాడు, చూడు తల్లి, నీ కూతురుకు పెళ్ళి అవ్వగానే కొంతకాలానికే భర్త చనిపోతాడు కనుకనే అలా దీవించాను. మీ కోడలికి ఐదోతనం ఉన్నందున అలా దీవించాను అంటాడు. అది విని బ్రాహ్మణ దంపతులు బోరున ఏడ్చారు. కూతురు కూడా ఎంతో బాధతో దుఃఖించింది. ఇక బ్రాహ్మణ దంపతులు యోగిని ఉపాయం చెప్పమని అన్నారు. ఎంతో ప్రాధేయపడ్డారు. దానికి అతను ఇలా చెప్పాడు, చూడు ఉత్తమ దంపతులారా, నీ కూతురికి పెళ్ళి అవుతుంది. అలా కొంతకాలానికి భర్త మరణిస్తాడు. భర్త చనిపోయిన వెంటనే అతన్ని ఇంటి లోపలే ఉంచి మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకొని వెళ్ళండి. అలా మీరు మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకొని వెళ్ళే సందర్భంలో దారిలో ఒక ముత్తైదువ చీర మూటగట్టుకొని పసుపు కుంకుమ పడిపోతాయి. పడిపోయిన ఆ పసుపు కుంకుమలను మీ కూతుర్ని తీసుకోమని చెప్పి మీరు కూడా ఆ ముత్తైదు స్త్రీకి వెనకాల వెళ్ళండి.
ఆ ముత్తైదువు స్త్రీ గంగా స్నానం చేయబోయే ముందు ఆ కొంగుకు గల పసుపు కుంకుమలను లేకపోవటం చూసి ఏడుస్తుంది. అప్పుడు మీ పిల్ల దగ్గర ఉన్న పసుపు కుంకుమలను ఇప్పించండి. ఇదిగోనమ్మా నీ పసుపు కుంకుమ అని నీ కూతుర్ని ముత్తైదువు స్త్రీకి ఇవ్వమని అనండి. అలా ఇవ్వగానే ఆమెను మీ పిల్లకు కొంచెం పసుపు కుంకుమ ఇవ్వమని అనండి. అలా ఇస్తుంది. అలా ఇవ్వగానే గంగా స్నానం చేసి మీరు ఇంటికి వచ్చేలోపు మీ అల్లుడు బ్రతుకుతాడు అని చెప్పాడు. ఇక అది విని బ్రాహ్మణ దంపతులు ఎంతో సంతోషించారు. ఇక వారు కూతురుకు ఎంతో యుక్త వయసు రాగానే వివాహం చేస్తారు. అలా కొన్ని రోజులకు భర్త చనిపోతాడు. ఇక వెంటనే ఆ అల్లుడు శవాన్ని ఇంట్లోనే ఉంచి గంగా స్నానానికి వెళ్తారు. చెప్పిన విధానంగా ముత్తైదు చేతుల మీదుగా పసుపు కుంకుమలు తీసుకొని ఇంటికి వచ్చేసరికి అల్లుడు బ్రతుకుతాడు. ఇక వారు ఎంతో సంతోషించారు. ఇదే బాల ఆదివార నోములు కథ. ఈ కథను విన్నతనే మహాపాపాలన్నా పోతాయి. ఈ కథను ఆడవారు వింటే నిండు ముత్తైదువుగా దీర్ఘ సుమంగళిగా జీవిస్తారు. ఈరోజు ఎవరైతే అన్నం ముట్టని ఆదివారం కథను వింటారో వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఈ కథను ఈరోజు అదృష్టవంతులు మాత్రమే వింటారు. ఈ కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు. జన్మ జన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో కాలి బూడిదైపోతాయి. మరి ఈరోజు తప్పితే వినవలసిన అన్నం ముట్టని ఆదివారం కథను విందాం. ఆదిశంకరుని కైలాస పార్వతీదేవి పరమేశ్వరులు నివాసం. పార్వతీదేవికి ఒక అలవాటు ఉంటుంది. రోజు ఏదో ఒక కొత్త కథ పరమేశ్వరుని చెప్పమని కోరేది. పరమేశ్వరుడు కూడా ఆనందంతో ఆమెకు అపూర్వమైన కథను వినిపించేవాడు. ఇలా ఒకరోజు పార్వతీదేవి ఒక కథను చెప్పమని అనడం వల్ల పరమేశ్వరుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. చూడు పార్వతి, స్త్రీలు సౌభాగ్యవంతులై అన్నోదకాలకు లోటు లేని కథ చెప్తాను విను. పూర్వం వృత్తాసురుని దేవేంద్రుడు సంహరించాడు. అందువల్ల బ్రాహ్మణుల దోషం కలిగింది. అప్పుడు ఇంద్రుడు నారాయణుడి దగ్గరికి పోయి మొరపెట్టుకున్నాడు. నారాయణుడు కనికరించాడు. అప్పుడు నారాయణుడు ఆ బ్రహ్మహత్య పాపాన్ని 4 భాగాలుగా చేసి మొదటి భాగం భూమికిచ్చాడు, రెండవ భాగం చెట్లకిచ్చాడు, మూడవ భాగం అన్ని జంగాలకి ఇచ్చి, నాలుగవ భాగం నాదులు అనగా స్త్రీలందరికీ ఇచ్చాడు. అందువల్లనే స్త్రీలు 4 రోజులు బయట ఉంటారు. ఆ 4 రోజులు వారి భర్తను కూడా ఆ స్త్రీలను ముట్టుకోరు. ఆ పాపం పోవాలన్న అన్నం ముట్టని ఆదివారం కథను వినాలి. ఆ కథ చెప్తాను విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం వేదాలు శాస్త్రాలు చదివిన ఒక సోమయాజి ఉన్నాడు. అతడికి 7 కొడుకులు పుట్టారు. ఆ ఏడుగురుకు మంచి గుణాలు కలవారు. అందులో పుత్రికలు ఇద్దరు ఉన్నారు. అందులో చివరి కుమార్తె శృంగారంతో నుండేది. ఆమె అమావాస్య పౌర్ణములకు భర్తకు దూరంగా ఉండేది. ఆ శృంగారపుత్రి ఈ విషయం తన తండ్రికి చెప్పింది. దాంతో ఆలోచించి కుమార్తెను చూసి ఇలా అన్నాడు. చూడమ్మా, అమావాస్య లేదు, పున్నమి లేదు, నీవు అస్తమానం నీ భర్తతో ఉండు అని కూతురికి చెప్పి పంపాడు తండ్రి. అలా రాత్రి పగలు భర్తను విడవకుండా అమావాస్య పున్నములు విడిచిపెట్టాలి. అయినా తన తండ్రి చెప్పినట్టుగా ఆ రోజును విడవక భర్తకు ఇష్టం లేకున్నా బలవంతంతో అతనితో కూడి ఉండేది శృంగారపుత్రి. ఇలా కొంతకాలం జరిగింది. అప్పుడు ఆమె శరీరం వింతగా మారింది. నిషిద్ధమైన పూర్ణిమ అమావాస్యలతో కూడా భర్తతో ఉండడం వల్ల మహాపాపం ఆమెకు చుట్టుకుంది. తిండి తినక అధికమైన శరీరంతో బాధపడసాగింది. ఈ వార్త తెలుసుకున్న సోమయాజి, అతని భార్య ఎంతగానో బాధపడ్డారు. ఇక సోమయాజి ఆరోగ్యం సూర్యభగవానుడే ఇస్తాడని సూర్యభగవానుడిని అనేక విధాలుగా పాటించాడు. సూర్యదేవ, నా కూతురు తమకేమి అపరాధం చేసింది? ఏ పాపం ఎరగని బాలికకు శరీరంలో ఈ బాధ ఏమిటి తండ్రి అని వేడుకున్నాడు. అప్పుడు సోమయాజికి సూర్యభగవానుడు ప్రత్యక్షమై, కుమారా, నీ కూతురు అమావాస్య పున్నములలో కూడా భర్తతో కలిసి ఉండటం వలన ఆ పాపం నీ బిడ్డకు కలిగింది. చూడు, ఈ గ్రామంలో సోమిదేవమ్మ ఉన్నది. అన్ని ధర్మాలు తెలిసిన మహా ఇల్లాలు, భర్త మాటను జవదాటని పవిత్రురాలు. ఆమె 365 మహాప వ్రతాలు చేసిన పుణ్యసాధ్వి, నాకు ముగ్ధునైన భక్తురాలు. అన్నముట్టి ఆదివారం వ్రతం చేస్తుంది. ఆమె ఒక ఆదివార ఫలాన్ని నీవడిగితే తెచ్చుకున్నావా, నీ బిడ్డ ఆరోగ్య ఫలవంతురాలవుతుందని చెప్పాడు. ఇక సోమిదేవమ్మ మామూలు ప్రకారంగా ఒక ఆదివారం అన్నం ముట్టనికుండా సూర్యదేవుని వ్రతం చేయసాగింది. ఊరెలు, గారెలు, అప్పాలు నేతితో చేసి పెట్టింది. వాయనాలు ఉంచింది. 12 మంది బ్రాహ్మణులను పిలిచింది. కానీ ఒక్కరూ రాలేదు. దాని కొరకు ఆమె దుఃఖిస్తూ ఉండగా సూర్యభగవానుడే ముసలి బ్రాహ్మణ రూపాన వచ్చాడు. దానికి సోమిదేవమ్మ ఎంతో ఆనందంతో వ్రతాన్ని పూర్తి చేసింది. ఆ సమయానికే ఎంతో బాధతో ఉన్న సోమయాజి వచ్చి ఆ రోజు మనం తనకిమ్మని యాచించాడు. ఆమె ఆశ్చర్యంతో, అయ్యా, ఎవరైనా ధనాన్ని ధాన్యాన్ని కోరుతారు, కానీ వ్రతం ఫలితం ఎవరు కోరరు. కానీ నీవేంటి ఇలా కోరుతున్నావు అని అడగగా ఆ బ్రాహ్మణ భక్తిలో ఉన్న సూర్యభగవానుడు లేచి, అమ్మ, అతను రోగంతో బాధపడుతున్నాడని సోమిదేవమ్మతో ఆదివార వ్రత ఫలితం అతనికి ధారపోయించాడు. దాంతో శృంగారపుత్రికి దివ్య కాంతులు వచ్చాయి. అందరూ ఆశ్చర్యపొందారు. సోమదేవమ్మ ఆ సోమయాజిని చూసి, అయ్యా, ఆదివారం రోజున మీరు నియమంతో ఇప్పుడు నేను ఎలా చేశాను అలానే అన్ని పిండి వంటలతో 12 మంది బ్రాహ్మణులతో భోజనం పెట్టండి, అందరినీ పిలవండి. ఈ వ్రతం చేయలేని వారికి ఈ వ్రతకథను వినిపించండి. ఈ వ్రతకథ ఎవరైతే వింటారో వారికి ఈ వ్రతం చేసిన మహాఫలం దక్కుతుంది.
అని చెప్పగా సోమయాజి ఇంటికి వచ్చి ముందు కూతురుతో ఈ వ్రతం చేయించాడు. స్త్రీలందరూ ఇలా పాడుకున్నారు. సూర్య భగవానుడే చూసును మమ్ము, ఆయువు ఆరోగ్య భాగ్యాలు ఇచ్చి రక్షించు, మమ్మెల్ల కాలమునందు జయము సూర్యుడికి, జయ జయము సూర్యుడికి. ఇలా అందరూ పాడి అక్షతలు తలపై వేసుకుని ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళారు. పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ వ్రత కథ తనకెంతో బాగా నచ్చిందని పరమేశ్వరుడికి పార్వతీదేవి చెప్పింది. అంతేకాదు, ఈ వ్రత కథను ఎవరైతే ఆదివారం రోజు వింటారో వారికి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుందని, ఈ వ్రత కథను చేసిన మహాఫలం దక్కుతుందని చెప్పింది. ఈ వ్రత కథను ఆదివారం రోజు ఎవరైతే వింటారో వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక ఈరోజు ఎవరైతే తరగని ఆదివారాల నోము కథను వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు, సకల శుభాలు కలుగుతాయి. ఆ పవిత్ర కథను ఇప్పుడు విందాం. రాజు కూతురు ప్రధాని కూతురు తరగని ఆదివారాల నోము పట్టారు. ప్రధాని కూతురు సంవత్సరం పొడుగునా ప్రతి ఆదివారం తరిగిన కూర తినకుండా తరగకుండా ఉంటూ భక్తి శ్రద్ధలతో 13 కొబ్బరికాయలు, 13 రూపాయలు, చీర, జాకెట్టు ముత్తైదులకు వాయనమిచ్చింది. అందువల్ల ఆమెకు ఇంటిలో ధనధాన్యాలు తులతూగుతూ ఉన్నాయి. ఇక ఒకరోజు రాజు కూతురు తరిగినంత మాత్రాన కొంప మునిగిందా సింగినాదమని రాజు కూతురు ఏడాది పొడుగునా కూరలు తరుగుతూ తరిగినవే తింటూ నోము పట్టింది. భక్తి లేక నోము నియమం తప్పింది. అందువల్ల రాజు కూతురుకు పుట్టిన పిల్లలందరూ చనిపోయారు. అంతేకాదు, రాజు కూతురు ప్రధాని కూతురు అష్టైశ్వర్యాలతో ఉండటం చూడలేకపోయింది. ఒకరోజు ప్రధాని కూతురు పిల్లలందరినీ తన ఇంటికి రప్పించి వారి తలలన్నీ కోసి పెట్టెలో పెట్టి ప్రధాని కూతురు ఇంటికి పంపించింది. ఇక్కడ రాజు కూతురు ఇంత క్రూరమైన పని చేయగా పార్వతీదేవి ప్రధాని కూతురు ఇంట సరిగ్గా ఆమె పిల్లలు ఎందరున్నారో అలాంటి వారినే ఉంచి వెళ్ళింది. రాజు కూతురు పెట్టి పాప ప్రధాని కూతురు ఇంటికొచ్చి దానిని తీసి అందులో చూడగా తన పిల్లలు ఆడుతూ పాడుతూ బయటకు వచ్చారు. ఇక పార్వతీదేవి ఇచ్చిన పిల్లల్ని చూసుకొని ప్రధాని కూతురు ఎంతో సంతోషించింది. ఇక రాజు కూతురు దాసిని ప్రధాని కూతురు ఇంటికి పంపగా ఆమె వచ్చి, అమ్మ, ప్రధాని కూతురు గర్భడి పిల్లలతో హాయిగా ఉంది అని చెప్పింది. అది విని రాజకుమార్తె పార్వతీదేవి గురించి తపస్సు చేయగా పార్వతీదేవి ప్రత్యక్షమై, చూడు రాజకుమారి, నీవు నోము నియమం తప్పావు, అందుకే ఇలా ఉన్నావు, భక్తి శ్రద్ధలతో ఇప్పుడు పట్టు అని చెప్పగా అప్పుడు ఆ రాజకుమార్తె ఆ సంవత్సరం 5 కేజీల బియ్యం అలాగే పట్టించి చలివిడి పసుపు కుంకుమలు 5గురు ముత్తైదువులను వాయనమిచ్చి అక్షతలు తలపైన వేసుకుంది. ఆ వ్రతం చేయగా అప్పుడు రాజకుమార్తె తన ధాన్యాలు బిడ్డలతో హాయిగా ఆనందంగా జీవించింది. ఎవరైతే ఈరోజు తరగని ఆదివారం నోము కథ విన్నారో మీరు ఎంతో అదృష్టవంతులు. మీ జన్మ జన్మల పాపాలన్నీ ఈ రోజుతో పోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ సూర్య భగవానుడి దివ్య ఆశీస్సులు మీకు అందుతాయి. నిండు నూరేళ్ళు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. సకల శుభాలు కలుగుతాయి. విక్రమార్కుని పరిపాలనలోని ఉజ్జయిని నగరం మిక్కిలి ఉన్నత స్థితికి వచ్చింది. విక్రమార్కుడు ధర్మం తప్పకుండా ప్రజలను పోషించేవాడు. ప్రజలకు ఏ హాని రాకుండా కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉండేవాడు. విద్వాంసులను, పండితులను, కవులను, కళాకారులను ఆదరిస్తూ వారి ఆశీర్వాదాలను పొందుతూ ఉండేవాడు. వేయేళ్ల విక్రమార్కుడు రెండవ ఇంద్రుడా అన్నట్టుగా మహాభోగభాగ్యాలతో ప్రసిద్ధిగాంచాడు. ఒకనాడు విక్రమార్కుడు మంత్రి అయిన భట్టితో విలువిద్యా నిపుణుడైన వేటగాడితో వేటకు బయలుదేరాడు. ఉజ్జయిని నగరానికి సమీపంలో క్రూరమృగాల సంచారం ఎక్కువ అవడంచే సమీప గ్రామవాసులు భయపడి మహారాజుకు విన్నవించుకున్నారు. అందువల్లనే వేటకు బయలుదేరాడు విక్రమార్కుడు. క్రూర మృగాలను జంట అని కోయవాండ్లకు ఆయా ప్రాంతాలకు నివసించే గిరిజనులకు సఖ్యం కలిగించాలని విక్రమార్కుడు వేటకు తగిన వస్త్రధారణ గావించుకొని రథం ఎక్కి బయలుదేరాడు. ఆయన వెనుక రథంపై బట్టి, ఆ తర్వాత విలుకాండ్రుడు, వేటకాండ్రు, వేట కుక్కలు, చక్కములు, వలలు మొదలైన వాటితో పరిజనులు బయటకు బయలుదేరారు. రథములను చప్పుడు చేసి బయటకు రప్పించడం కావు వాయిద్యాలతో కొంతమంది సేవకులు కూడా వెళ్ళారు. విక్రమార్కుడు మిక్కిలి చాకచక్యంతో క్రూర మృగాలను హతమార్చినాడు. ఆయా గిరిజన ప్రాంతీయులకు మృగబాధ లేకుండా చేశాడు. ఆయా గిరిజన ప్రజలు మిక్కిలి ఆనందించి మహారాజు మెచ్చుకున్నట్లు తన సంతోషం ప్రకటించుతూ నృత్యగానములచే విక్రమార్కుని ఆనందపరిచారు. విక్రమార్కుడు తిరిగి నగరానికి బయలుదేరాడు. విక్రమార్క భూపాలుడు నగరంలోనే కాక దేశ దేశాలు గావించి ఆయా ప్రదేశంలో వింతలు విశేషాలు తెలుసుకొని వచ్చి విన్నవించుటకు అనేక మంది పరులను నియమించాడు. ఆయా ప్రాంతాల్లో సందర్శించి వచ్చి వింతలు విశేషాలు విన్నవించుకునేవారు. విక్రమార్కుడు వేట గురించి తన పరివారంతో నగరానికి వచ్చాడు. ఆ సమయంలోనే దేశ దేశాలలో సంచరించే ఇద్దరు భటులు అక్కడికి వచ్చి విక్రమార్కుని చూసి ఇలా అన్నారు. మహారాజుకి జయము. మహారాజా, మేము అనేక దేశాలు చూశాము. మన సామ్రాజ్యానికి చెందిన అనేక ప్రాంతాలను కూడా చూశాము. సర్వత్రా మేము చూసిన అన్ని ప్రాంతాలలోనూ తమ గురించి పొగిడేవారే తప్ప నిందించేవారు మాకు కనిపించలేదు. మేము చూసిన ఒక ప్రదేశంలో ఒక అద్భుతమైన విశేషం కనిపించింది. అదేమనగా వింజా అరణ్య సమీపంలో గల ఒక గీకారణ్యంలో ఒక కాళీమాత ఆలయం ఉన్నది. అక్కడ దేవి విక్రమార్కుడు మహా భయంకరంగా ఉంది. దేవి విగ్రహం ముందు ఒక నుయ్యిలా ఒక పెద్ద అగాధం ఉంది. అందులో నుండి పై వరకు అనేక త్రిశూలాలు ఉన్నాయి. వాటికి పైన ఒక తొట్టె ఉన్నది. ఆ అగాధంపై గల గట్టుపై నిలిచి ఎగిరి ఆ తొట్టెను పట్టుకొని బంధించిన వారికి దేవి ప్రత్యక్షమై కోరిన వరాలు ఇచ్చును.
అట్టి ప్రకటన గల శిలాఫలకం అక్కడ ఉన్నది. ప్రభు, ఆ గట్టున నిలబడి ఎగిరి తొట్టెనందుకుని ఖండించినచో అట్టివారు తప్పక ఆ త్రిశూలాలపై పడగలరు. ఆ పదునైన త్రిశూలాలు శరీరాన్ని తునాతునకలుగా చేసి వేస్తాయి. అక్కడ ఆ శిల్పాలపై చూసిన రాత చూసి భయపడి ఎవరూ అందుకు సహకరించటం లేదు. ఎన్నో సంవత్సరాల నుండి అక్కడ ఇలాగే ఉందట. ఈ బిల్లుడు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాడట. కానీ ఇంతవరకు అంటి సాహసం ఎవరు చేయలేరట. మేము ఆ ప్రాంతానికి చూసాము. అది చాలా భయంకరంచున్నది. మీరు చూస్తారేమోనని ఈ బిల్లుని కూడా తీసుకొని వచ్చినాము. ఆ మార్గమంతయు వీరికి బాగా తెలుసు. ఇతని సహాయంతో మేము జగన్మాతను చూడటం, మరలా సరైన మార్గానికి రావడం జరిగిందని విన్నవించుకున్నారు. వారి మాటలు ఆలకించిన విక్రమార్క భూపాలుడికి ఆ విచిత్రం ఏమిటో చూడాలని ఉత్సాహం కలిగింది. వెంటనే భట్టిని చూసి, సోదరా, నీవు రాజ్యానికి పోయి నేను వచ్చే వరకు అక్కడ కార్యాలు చూసుకో. నేను ఆ విచిత్రం ఏమిటో చూచి వచ్చేదను అని పలికి భట్టిని రాజ్యానికి పంపించాడు. తాను బిల్లును సహాయంతో ఆ గీకారణ్యానికి బయలుదేరాడు. ఆ మార్గము చాలా భయంకరంగా ఉంది. క్రూర మృగ సంచారము, లోయలు, గుహలు, ముళ్ళ పొదలు విశేషంగా ఉంది. అయినా విక్రమార్కుడు వెనకంజ వేయలేదు. క్రమంగా ఆ ఇరువురు కాళికా దేవాలయం చేరుకున్నారు. గూఢచారి చెప్పిన దానికన్నా ఇక్కడ ఈ లోయ మహాభయంకరంగా ఉంది. అందులో నుంచి అనేక త్రిశూలాలు మంచి పదును కలిగి మెలమెల మెరుస్తూ ఉన్నాయి. వాటి మీద పెద్ద మది వృక్షం కమ్మలు వేలాడుతూ 7 ఇనుప గొలుసులు వేలాడుతూ ఉన్నాయి. ఆ మధ్య వృక్షం ఎక్కము కానీ లేదా క్రింది గల గట్టుపై నుండి ఎగిరి కానీ ఆ 7 గొలుసులను పట్టుకొని ఒక్క వేటున ఖండించాలి. అట్టి సాహసవంతుడికి దేవి ప్రత్యక్షమై కోరిన వరాలు ఇస్తుంది. ఇది సారాంశం. ఖండించిన వెంటనే అతను తప్పక త్రిశూలాలపై పడతాడు. త్రిశూలాలు అట్టి వారి శరీరంలో దూసుకుపోగలవు. అయినా విక్రమార్కుడు భయపడలేదు. ఇక విక్రమార్కుడు బాగా ఆలోచించాడు. కాళీమాత ఈ పరీక్ష ఎందుకు పెట్టిందో. ఉట్లు తెగకొట్టిన వెంటనే అతడు త్రిశూలంపై పడి ప్రాణాలు కోల్పోతాడు. మరి అలాంటి వాడికి దేవి ప్రత్యక్షమై ఎలా వరాలు ప్రసాదిస్తుంది? ఇందులో ఏదో మహత్యం ఉంది అనుకొని ఏదేమైనా భయపడి వెనకంజ వేయక ఈ కార్యాన్ని చేస్తాను అనుకున్నాడు. రాజకూటక నా వంటి వాడికి ఈ పిరికితనం పనికిరాదు అనుకున్నవాడు వెంటనే ఒలనున్న ఖడ్గం చేత ధరించాడు. దేవికి మనసారా నమస్కరించుకున్నాడు. గట్టుపైకెక్కి ఎగిరి ఆ ఉట్లను అందుకున్నాడు. 7 ఉట్లను వామన హస్తంలోకి తీసుకున్నాడు. దక్షిణ హస్తంతో ఖడ్గంతో ఒక్క వేటున ఆ 7 ఉట్లను ఖండించాడు.
ఇక పైన ఏ ఆధారం లేకపోవటచే విక్రమార్కుడు త్రిశూలాల మీద పడిపోయాడు. కానీ విక్రమార్కుడికి ఆ త్రిశూలాలు గుచ్చుకోలేదు. అలా దేవి అలా పడిన విక్రమార్కుని చేయి పట్టుకొని గట్టుపై నిలిపింది. ఇక దేవి విక్రమార్కునితో ఇలా అంటుంది, నాయనా విక్రమార్క, నీ సాహసానికి నేను ఎంతో ఆనందిస్తున్నాను. నీ వంటి సాహసి చిరకాలము ఈ దరిద్రుని పరిపాలించటం ధర్మము. కావున నీకు 1000 సంవత్సరాలు రాజ్యపాలన చేద్దువుగాక. నీ సోదరుడు నీ మంత్రి అయిన బట్టి కూడా నీ 1000 సంవత్సరముల పరిపాలన ముగిసే వరకు నీ తోడనే ఉంటాడు. అంచమున మీరిరువురు నాలోనే ఐక్యమవుతారు అని ఆశీర్వదించింది. ఇక విక్రమార్కుడు నమస్కారం చేసి, అమ్మా, నీవు ఈ అరణ్యంలో ఉండడం కంటే మా రాజ్యంలో నివసించుము. మా కుటుంబమే కాక ప్రజలందరూ కూడా నిత్యం నిన్ను పూజిస్తారు అని ప్రార్థించాడు. కాళీమాత అందుకు సమ్మతించింది. తర్వాత విక్రమార్కుడు కొన్ని రోజుల్లోనే ఆ కాళీమాత విగ్రహాన్ని ఉజ్జయిని నగరంలో ప్రతిష్ఠింపచేశాడు. కాళీమాత అనుగ్రహం పొంది రాజధానికి చేరుకున్నాడు విక్రమార్కుడు. జరిగిందంతా కూడా భట్టికి తెలియజేసి, దేవి ఇచ్చిన 1000 సంవత్సరాల ఆయు పరిమాణం పూర్తి చెప్పి మనం ఇరువురం 1000 సంవత్సరాలు హాయిగా విడిపోకుండా జీవించగలము అని.